నమస్తే అండి, నేను కె సూర్యకుమారి, శ్రీ లక్ష్మీ నరసింహ గాయత్రి బ్రాహ్మణ సేవా సమైక్య ABB SSS వారి ఆధ్వర్యంలో కోరుకొండ గ్రామ దేవత మాతృశ్రీ అంకాలమ్మ వారికి ఆషాఢ సారి సమర్పణ. అయితే అండి, మేము కోరుకొండలో ఉంటాము. ఆ గ్రామ దేవత అయినటువంటి ఆవిడికి సారీ ఇవ్వాలనే సంకల్పం మాకు విజయవాడ దుర్గమ్మకి సారీ ఇచ్చాం. బ్రాహ్మణ సంఘ తరపు నుంచి మొత్తం మహిళలందరూ వచ్చామండి. అక్కడ వచ్చిన ఆలోచన, మనం ఈ అమ్మకి ఇచ్చినట్టుగానే మన ఊరు గ్రామ దేవతకు కూడా ఇస్తే మనకు మేలు జరుగుతుంది, కుటుంబాలు బాగుంటాయనే ఉద్దేశంతో మా ఊరు అంకాలమ్మ వారికి 11 రకాల స్వీట్స్ తోటి, పళ్ళుతోటి, వడపప్పు చనుడి పానకంతో, రకరకాలైన గాజులతోటి, రకరకాలైన పూలదండలతోటి ఊరంతా తరలి వచ్చి మేము చేసుకున్నామండి. అది ఎంత కన్నుల పండుగగా ఉందంటే అందరూ ఆనందపడ్డారండి, అందరూ సంతోషపడ్డారు. ఆవిడ దయ ఉండబట్టి మాకు ఈ ఆలోచన వచ్చింది. మా ఆలోచనకు ఆచరణ చేశాం మేము. ఆచరణ తగ్గట్లుగానే అమ్మవారికి ఇంకొంత ఉత్సాహం, మాకు ఇంకొంచెం శక్తి రావడం కోసం కోలాటం లాంటివి పెట్టుకున్నాం, బాజా భయంత్రులు పెట్టుకున్నాం. ఊరంతా మేము నడిచి వెళ్తుంటే మాకెంతో ఆనందంతో, సంతోషంతో ఊరి ప్రజలందరూ కూడా అలాగే అనిపించిందండి. ఇంకా మా కోలాటం టీం అయితే ఇంకా మీకు అమ్మవారిని అలా తలుచుకుంటూ పాడుకుంటూ చేసుకుంటూ వెళ్ళామండి. అసలు చాలా చాలా గొప్పగా జరిగింది అమ్మకి. అలా జరగాలని మేము కోరుకున్నాం, మేము కోరుకున్నట్టే జరిగింది. అయితే ప్రతి వారం కూడా మేము నెత్తి మీద పెట్టుకుని పువ్వులు, పళ్ళు, చీర, పట్టు చీర అమ్మవారికి ఊర్లో ఉన్న వారు అందరూ కూడా వారు తోచింది వారు ఇచ్చారు. పూజలు జరిగాయి. అంతా అసలు పువ్వులు పంచిపెట్టుకున్నాం, గాజులు పంచిపెట్టుకున్నాం, చీరలు పంచిపెట్టుకున్నాం, అమ్మవారికి సమర్పించుకున్నాం. ఒక రకమైన ఆనందం, వాతావరణం, పవిత్రతతోటి, సంతోషంతో, గౌరవంగాను చేసుకున్నామండి. అలాగే ప్రతి ఊర్లో అమ్మవారిని అలా చేసుకుంటే, అమ్మంటే ఆడవాళ్ళు, ఆడవాళ్ళంటే శక్తినిచ్చేవాడు. ఇల్లు బాగుంటుంది, ఊరు బాగుంటుంది. ఎప్పుడైతే మనకు అవి బాగున్నాయో మనం ఉజ్వలమైన భవిష్యత్తుతోటి, ఆరోగ్యకరమైన వాతావరణంతో మనం మన తరాలు, ముందు తరాల వాళ్ళకి అందించిన వాళ్ళం అవుతాం. మనం అది చేయాలనే ఉద్దేశంతో మేము సంకల్పించాం. మాకు ఊరంతా సహకరించిన వారు అందరికీ ధన్యవాదాలండి.